క్యాప్ ద్వారా శిక్షణ పొందిన యువతకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు మంత్రి కందుల దుర్గేష్ లెదర్ ఇండస్ట్రీ అభివృద్దిలో భాగంగా రాష్ట్రంలోని టూరిజం ప్రాంతాల్లో క్యాప్ స్టాల్ ఏర్పాటు చేసి లెదర్ ఉత్పత్తులకు ప్రోత్సాహం కల్పిస్తామని మంత్రి కందుల దుర్గేష్ హామీ ఇచ్చారు శనివారం శనివారం గుంటూరు జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగిన లిడ్ క్యాప్ ఆవిర్భావ దినోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా లిడ్ క్యాప్ ద్వారా శిక్షణ పొందిన యువతకు మంత్రి కందుల దుర్గేష్ తన చేతుల మీదుగా సర్టిఫికెట్లు ప్రదానం చేశారు లెదర్ ఇండస్ట్రీ అభివృద్దికి కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఆర్థిక పరిపుష్టిని అందించి దోహదపడాల్సిన అవసరాన్ని మంత్రి దుర్గేష్ వివరించారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పాదరక్షలు తయారు చేసే ప్రత్యేక సంస్థగా విరాజిల్లుతున్న లిడ్ క్యాబ్ ద్వారా లెదర్ ఇండస్ట్రీ అభివృద్ది జరగాల్సిన అవసరం ఉందన్నారు గడిచిన ఐదేళ్లలో గత ప్రభుత్వం చర్మకారుల్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు రాష్ట్ర లెదర్ ఇండస్ట్రీకి మల్టీనేషన్ కంపెనీలతో పోటీ పడే సత్తా ఉందన్నారు ఆ సంస్థకు గత వైభవాన్ని తిరిగి తెచ్చే విధంగా లిడ్ క్యాబ్ చేస్తున్న కృషిని అభినందించారు చేతి గుర్తు మీద ఆధారపడేటువంటి యువతీ యువకుడు ఈ అత్యద్భుతంగా పనిచేయగలరు సరే ఉప ముఖ్యమంత్రి గారికి కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి కూడా మనం చేసేది ఏంటంటే దీనికి ఆర్థిక పరిగృష్టి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంటాయుడు కేవలం ప్రతిభావంతులైనటువంటి చేతి గురించి మీద ఆధారపడేటువంటి పడేటువంటి యువతీయువులు ఈ క్రమం ఒకటి లేకపోవడం వల్ల కేవలం ఆ ఒక్క కారణంతోటి వెనకబడిపోతున్నటువంటి ఈ గిఫ్ట్ గ్యాప్ని ముందుకు తీసుకు వెళ్ళాలంటే సరైన కొద్ది బండికి అనేకొంటిది చాలా అవసరం ఇప్పుడే మాణిక్యాడ్రావు గారు ఆయన పరిధిలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నారో ఒక పక్కన శిక్షణ ఆర్థిక పరిపుష్టి మరో పక్కన ప్లేస్మెంట్ ఈ మూడింటికి సంబంధించి ఆయన బదిలో ఉన్నటువంటి కూడా సాకారం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయం మీద ఎంగిస్తారు తప్పనిసరిగా మేమందరం కలిసి మన ముఖ్యమంత్రి గారిని అభివృద్ధి ప్రదాంతైనటువంటి ముఖ్యమంత్రి గారిని కోరి నూటికి నూరు శాతం ఆర్థికంగా పరిపుష్టం చేయడం ద్వారా రాబోయే రోజుల్లో యువతి యువకులు ఎవరైతే దీని మీద ఆధారపడ్డారో వారందరికీ కూడా సముచితమైన స్థానం కల్పించే విధంగా వారికి అవసరమైనటువంటి శిక్షణతో పాటు ప్లేస్మెంట్ జరిగే విధంగా చూడాల్సిన బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి మాటని కేవలం మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు నమస్కారం